ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ సమావేశం గుంటూరులో జరిగింది. సమావేశంలో రిటైర్డ్ జడ్జి చంద్రకుమార్ హాస్డే ప్రసంగించారు. న్యాయ వ్యవస్థలో అవినీతి అనే అంశంపై ఆయన మాట్లాడారు. న్యాయ వ్యవస్థలో జరిగే అవినీతి అడ్డుకునేలాగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు. న్యాయ వ్యవస్థలో అవినీతి నిర్మూలన అవసరమని అన్నారు. అందుకు ఒక హయ్యర్ జ్యుడిషియరీ అవసరమని లేదా రాజ్యాంగ బాడీ ఏర్పాటు చేయాలని కోరారు.
రిటైర్మెంట్ వరకు ఇందులో జడ్జెస్ ఉందో మీద సపోజ్ ఏదో ఒక ధనవంతులు, బాగా ధనవంతులు ఉన్నారు.
చూడండి సార్.
ఎంతో అద్భుతమైనటువంటి జడ్జీలు తీర్పులు రావడం జరిగింది. ఎంతో నీతి నిబద్ధత కలిగినటువంటి న్యాయమూర్తులు కూడా గతంలో పనిచేయడం జరిగింది. కానీ క్రమక్రమంగా న్యాయ వ్యవస్థలోకి కూడా ఈ యొక్క అవినీతి అనేది చొచ్చుకొని వస్తున్నది. ఇది చాలా బాధాకరమైనటువంటి ఒక విషయం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు లేదా బాగా డబ్బున్నటువంటి వాళ్ళు న్యాయమూర్తుల మీద ప్రభావం చూపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు పదవి విరమణ చేసిన తర్వాత వాళ్ళకు కొన్ని పదవులు ఇస్తామని చెప్పేసి చెప్పడం, లేదా వాళ్లకు డైరెక్ట్గా ఆర్థిక పరమైనటువంటి ఒక లాభాలు చేకూర్చడం, కంపెనీస్లలో షేర్స్ ఇవ్వడం, ఇలాంటి వాటి వల్ల న్యాయమూర్తుల్ని లొంగ తీసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా తీవ్రమైనటువంటి ఒక విషయం. కాబట్టి ఇవాళ న్యాయ వ్యవస్థను మనం కాపాడుకోవాలి అని అంటే ఫస్ట్ న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రతను, ఇండిపెండెన్స్ ఆఫ్ జ్యుడిషియరీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఈ రోజున న్యాయ వ్యవస్థలో అవినీతి నిర్మూలన అనే అంశం పైన ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం అయింది. దీనిలో ముఖ్య అతిథిగా ఆనరబుల్ జస్టిస్ చంద్రకుమార్ గారు ప్రసంగించారు. ఈ రోజున మన భారతదేశంలో ఉన్నత న్యాయస్థానాల్లో అవినీతి పెరిగిందనేది వాస్తవం. ఈ రోజున దానికి ప్రత్యక్ష సాక్ష్యమే జస్టిస్ యశ్వంత్ వర్మ అని ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు తగలబడటం అనేది మనందరికీ తెలిసిందే. అట్లాగే ఈ ఉన్నత న్యాయస్థానాల్లో న్యాయ మూర్తుల అవినీతి, అట్లాగే వాళ్ళ దుష్ప్రవర్తన, మిస్కాండక్ట్ని ఇవన్నిటినీ తొలగించడం కోసం ఇండిపెండెంట్ డిసిప్లినరీ కమిటీ అనేది ఒక దాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. జ్యుడిషియల్ కంప్లైంట్స్ కమిషన్ కానీ లేకపోతే కంప్లైంట్.
వ్యాప్తంగా జరిగినటువంటి ఐఎల్ఏ సభలో ముఖ్య అతిథులుగా హానరబుల్ జస్టిస్ చంద్రకుమార్ గారు పాల్గొనడం జరిగింది. సెషన్ అయితే చాలా బాగా జరిగింది. సమాజంలో డిస్కస్ చేయనటువంటి అనేక విషయాలను ఐఎల్ఏ ఎప్పటికప్పుడు ఖండిస్తుంది, ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తుంది. మనకు అవసరమైనటువంటి కమిషన్స్ కానీ, మనకు అవసరమైనటువంటి చట్టాలు కానీ ఏర్పరచడంలో ఐఎల్ఏ ఎప్పుడు ముందుగా ఉంటుంది. దాంట్లో భాగంగానే ఐఎల్ఏ ఈరోజు జ్యుడిషియరీలో అవినీతి ఎలా దాని మీద ఆ సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడటమే దానికి నిదర్శనము. ఆ స్టేట్ లెవెల్లో కానీ కంట్రీ లెవెల్లో కానీ మొట్టమొదటిగా ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ఐఎల్ఏ ద్వారానే ఈ టాపిక్ అనేది డిస్కస్ చేయబడింది. ఇక్కడ చాలా అంశాలని వచ్చినటువంటి.
ఎన్నికల హామీల అమల్లో కూటమి ప్రభుత్వం విఫలమైందని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ఆరోపించారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్ లో శనివారం మీడియాతో మాట్లాడారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పారు. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల స్థలాలు ఇవ్వడంతో పాటు ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయల రుణం మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ తీరుకి వ్యతిరేకంగా ఈ నెల 19వ తేదీన తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. కార్యక్రమంలో లబ్ధిదారులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, జిల్లా కార్యవర్గ సభ్యులు ఆకిటి అరుణ్ కుమార్, పచ్చల శివాజీ పాల్గొన్నారు.
అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక వాగ్దానాల్ని చేయటం జరిగింది. దాంట్లో అత్యంత ముఖ్యమైనటువంటిది పేదవాడికి సొంత ఇంటి కల నెరవేరుస్తాం, పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పడం అనేది జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించి ప్రాసెస్ అనేది ప్రారంభం కాకపోవటం అత్యంత బాధాకరం. దీనిపైన ఇప్పటికే సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలతోటి ఇళ్ల స్థలాలు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వమని ఇప్పటికే ఎంఆర్ఓ ఆఫీసుల్లో, స్థానిక సచివాలయాల్లో అర్జీలను దాఖలు చేయటం అనేది జరిగింది. వాటిని ఇప్పటి వరకు కూడా ఎంక్వైరీ చేయటం అనేది ఈ ప్రభుత్వం ప్రారంభించలేదు. అందుకని ఈ నెల 19వ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు.
ప్రభుత్వం మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి గత ప్రభుత్వంలో కూడా సిపిఐగా పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇచ్చి 5 లక్షలతోటి నిర్మాణం చేపట్టమని ఆ రోజున ఆందోళన నిర్వహించాం. ఈ ప్రభుత్వంలో కూడా ఆ ఆందోళన కొనసాగిస్తూ ఉన్నాం. కానీ మరి ఏదైతే గత ప్రభుత్వం హామీని ఆ రోజున మరి గుంటల్లో చెరువుల్లో సెంటు ఇచ్చి 32 లక్షల మందికి ఇచ్చామని చెప్పడం జరిగింది. ఆ టైంలో మరి అనుకోకుండా ఎలక్షన్ రావటం, ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం మరి 2 సెంట్లు పట్టణాల్లో ఇస్తామని, పల్లెల్లో 3 సెంట్లు ఇచ్చి 4 లక్షలతోటి ఇంటి నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. మరి 10 నెలలైనప్పుడు కూడా ఇప్పటికీ ఆ హామీని నెరవేర్చిన పరిస్థితిలో భారత కమ్యూనిస్ట్ పార్టీగా అందరినీ కూడా ఎవరైతే పేదలు ఉన్నారో ఇల్లు స్థలం లేని, ఇల్లు లేని పేదలందరితో కూడా అప్లికేషన్లు నగరంలో పెట్టించాం. ఆ నగరంలో పెట్టిన అప్లికేషన్లన్నీ కూడా ఇప్పటికే మరి సచివాలయాల్లో కూడా అనేక సచివాలయాల్లో ఇప్పించడం జరిగింది. తహసీల్దార్ కార్యాలయం
ఫిరంగిపురంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. స్వచ్ఛ భారత్ పై అధికారులు ప్రజలకు అవగాహన కల్పించి సచివాలయ ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం పంచాయతీ కార్యాలయ ప్రాంగణంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో పిఆర్డి వెంకటేశ్వర్లు మాట్లాడారు. ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అవగాహన కల్పించారు. కార్యక్రమంలో సర్పంచ్ మేడాబాబు, వెలుగు ఏపీఎం నాగేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి ఏకే బాబు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఎట్లా తెలుసుకోవాలి మీకు అంత అవగాహన ఉందనుకుంటున్నాను. దాని ద్వారా కూడా కొంత చేసుకోవడానికి మీకు అవకాశం ఉందని చెప్పని ఇది అవుతుంది. మెయిన్ మళ్ళీ ఏంటంటే ఈ మరి ముఖ్యంగా కొంతమంది గర్భిణీ
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల.
కార్యక్రమానికి సభాధ్యక్షులైనటువంటి మన సభాధ్యక్షులైనటువంటి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు కార్యక్రమంలో బీట్ the heat అంటే మన సూర్యశక్తి నుంచి మనం ఎట్లా అధిగమించుకోవాలి, మనలో మనం ఎట్లా రక్షించుకోవాలి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఏంటంటే ప్రజలకు మెయిన్ మన యొక్క మన అంటే మన పంచాయతీ వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ఎవరన్నా ఇతరుల గురించి వచ్చిన వాళ్ళకి ఈ చలివేంద్ర కార్యక్రమం అయితే చలివేంద్రం ఒకటి పెట్టుకోవాలి మన పంచాయతీ వాళ్ళు సూచించడం అనేది. ఈ తర్వాత ప్రజలకి ఏంటంటే మెయిన్ భాగం ఏంటంటే ఎండ నుంచి ఎట్లా రక్షణ పొందాలి. ఎండ నుంచి రక్షణ పొందడం అంటే మనం చేసే దైనందిన కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ఏంటంటే పల్లెటూరులో ఉన్నాము, వాళ్ళందరికీ ఏంటంటే పొలాలు అనేది కంపల్సరీగా వెళ్తుంటారు. ఆ వెళ్ళే కార్యక్రమం వడదెబ్బ తగలకుండా ఉండాలని చెప్పంటే ఉదయం వెళ్ళిపోయి ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ 10:30 కల్లా ఇంటికి చేరేసి సాయంత్రం 4 గంటల కంటే మళ్ళీ మళ్ళీ పొలం పని చూసినట్టే దీనివల్ల ఏంటంటే కొంత రక్షణ అనేది అవకాశం ఉంటుంది. అట్లా నేను ఎండలో తిరగకుండా.
అంటే ఇన్ కేసు ఎక్కడన్నా అత్యవసర పరిస్థితి ఎలా
దుగ్గిరాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని శనివారం అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా పంచాయతీ అధికారి బివి సాయి కుమార్ హాజరయ్యారు. ముందుగా బంగ్లా సమీపంలో ఉన్న చెత్త సేకరణ కేంద్రాన్ని పరిశీలించిన అనంతరం వర్మి కంపోస్టుతో తయారైన ఎరువుల్ని పరిశీలించారు. తదుపరి రిజిస్టర్ ఆఫీస్ వద్ద ఉన్న తుంగభద్ర కాలువ అంచున శుభ్రపరిచిన శ్రమదానం చేశారు. చెత్తను సేకరించి పారిశుద్ధ్య కార్మికులచే ట్రాక్టర్పై పోయించారు. అదేవిధంగా పెద్దగా ఉన్న పిచ్చి మొక్కల్ని ప్రొక్లైనర్ సహాయంతో తొలగించారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారము ప్రతి నెల మూడో శనివారము ఒక థీమ్ మీద రాష్ట్రమంతటా కూడా ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో, ప్రతి మున్సిపాలిటీలో కూడా స్వచ్ఛ దివస్ కార్యక్రమం సందర్భంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడో శనివారము పారిశుద్ధ్యం మీద ప్రజల ఆరోగ్యం కోసము పనిచేయడం జరుగుతూ ఉంది. దాని భాగంగా ఈరోజు ఈ మూడో శనివారము రాష్ట్రమంతటా కూడా ప్రతి గ్రామంలో the heat అంటే ఈ సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో ప్రజలకు వడదెబ్బ తగిలి చనిపోవడానికి ప్రాణ నష్టం జరుగుతుంది కాబట్టి ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసము ఈ యొక్క మూడవ శనివారము బీట్ the heat అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారి గారు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మేమందరం కూడా ఈరోజు ఈ దుగ్గిరాల గ్రామంలో
ఈ ఎండ వేడిమికి ఎలా ప్రజానీకం తట్టుకోవాలి, ఏమైతే ప్రికాషన్స్ తీసుకోవాలో అన్ని సభాముఖం అందరూ చెప్పే ఉన్నారు, డాక్టర్ గారు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ రాను రాను ఈ ఉష్ణోగ్రతలు పెరుగుతున్న దృష్ట్యా మంత్రివర్యులు అందరు ప్రజానీకానికి ఒక మంచి సూచన చేయాలి. ఈ స్వచ్ఛ భారత్ స్వర్ణాంధ్ర దీంట్లో భాగంగా ఈ మూడవ శనివారం ప్రతి నెల జరిగే మూడవ శనివారం స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా బీట్ the heat అనే కార్యక్రమంలో ఒక మంచి సూచనలు ప్రజలకు తెలియజేయడం అనేది మంచి ఆనందదాయకం. మన దుగ్గిరాలలో ఉదయాన్నించి WPC దగ్గర కానీ ఇక్కడ మన బంగ్లా దగ్గర అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఇంతకుముందు మన దారి వెళ్తుంటే చెట్లు పెరిగి వచ్చిపోయే వాళ్ళకి కనపడకుండా అంతరాయంగా ఏర్పడటం చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మా లోకి గారు నియోజకవర్గంలో మంచిగా మా దుగ్గిరాల మండలాన్ని అందంగా తీర్చిదిద్దుతా ఉండటంలో ఎటువంటి సందేహం లేకుండా చేస్తామని మీకు హామీ ఇస్తున్నాం.
గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ భాగంలో మన స్పెషల్ ఆఫీసర్ డిపిఓ గారు వచ్చి ఎంతో చక్కగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గురించి క్లీన్ అందరికీ చెప్పడం. మెయిన్ థీమ్ వచ్చేసరికి బీట్ the heat programme గురించి అందరికీ అవగాహన, డాక్టర్ గారు రావటం, తగిన జాగ్రత్తల గురించి చెప్పటం, అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకులు, పెద్దలు, గ్రామ ప్రజలకు అందరికీ అవగాహన సదస్సులా కల్పించి ప్రతి ఒక్కరికి భాగస్వాములు కావాలని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంలో ప్రతి ప్రతి నెల మూడో శనివారం ఈ ప్రోగ్రాం చక్కగా సక్సెస్ఫుల్ చేస్తున్నందుకు మన ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇంకో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుకి ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ప్రోగ్రాంకి మెయిన్ మా డిపిఓ.
దుగ్గిరాల మండలంలో ఉన్న ఈమని దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శనివారం ప్రపంచ రక్తపోటు దినోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీ చేపట్టారు. ఈమని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో వైద్యులు ఏ శ్రీవల్లి ఆధ్వర్యంలో చుక్కపల్లివారిపాలెం గ్రామంలో ర్యాలీ జరిపి రక్తపోటుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది శాంతి, ధనలక్ష్మి, మంజుల, ఖాన్, శ్రీనివాస్, నటరాజు, శ్యామల, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
ఖచ్చితమైన బీపీ పరీక్ష,
ఖచ్చితమైన బీపీ పరీక్ష,
క్రమం తప్పకుండా బీపీ నియంత్రణ,
క్రమం తప్పకుండా బీపీ నియంత్రణ, ఆనందంగా జీవించండి.
ఆనందంగా జీవించండి. ఖచ్చితమైన బీపీ పరీక్ష,
ఖచ్చితమైన బీపీ పరీక్ష,
క్రమం తప్పకుండా బీపీ నియంత్రణ,
క్రమం తప్పకుండా బీపీ నియంత్రణ, ఆనందంగా జీవించండి.
ఆనందంగా జీవించండి. World hypertension day
World hypertension day May 17.
May 17. World hypertension day
World hypertension day May 17.
May 17. ఈరోజు ప్రపంచ రక్తపోటు దినోత్సవం వరల్డ్ హైపర్ టెన్షన్ డే మే 17 తారీఖున జరుపుకుంటున్నాము. సో మనమందరం కూడా రక్తపోటు గురించి అవగాహన కల్పించడం, అలాగే అందరూ కూడా రక్తపోటుకు సంబంధించిన పరీక్ష చేయించుకోవడం వల్ల మనం దీనిని నివారించవచ్చు. ముందుగా ఈ సంవత్సరానికి సంబంధించిన స్లోగన్ ఏంటంటే ఖచ్చితమైన బీపీ పరీక్ష, క్రమం తప్పకుండా బీపీ నియంత్రణ, అలాగే ఆనందంగా జీవించండి బీపీ నుంచి దూరంగా. సో ఇవన్నీ పాటిస్తూ మనం ప్రతి ఒక్కరూ కూడా మన ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్, ప్రతి గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మనకు ఉంది. దాంట్లో వెళ్ళి బీపీ పరీక్ష చేయించుకొని బీపీ ఉందా లేదా చూసుకోవాలి. బీపీ ఉన్నవారు క్రమం తప్పకుండా మందులు వాడుకొని గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఉచితంగా 30 రోజుల పాటు ఈ బీపీ మందులు మీకు ఇవ్వడం జరుగుతుంది. సో నెల నెల తీసుకొని బీపీని నియంత్రణలో ఉంచుకుంటే మనం చాలా రోగాల నుంచి బారిన పడకుండా కాపాడుకోగలం. బీపీ వల్ల మనకి ఎలాంటి రోగాలు వస్తాయంటే అన్నిటికంటే ముఖ్యంగా పక్షవాతం అనేది మనకు ప్రతి గ్రామంలో కనిపిస్తూ ఉంటుంది. పక్షవాతం రాకుండా ఉండాలంటే మనం బీపీ నియంత్రణ పెట్టుకుంటే పక్షవాతం రాకుండా ఆపుకోగలం. సో అందరూ కూడా ఈ బీపీని కరెక్ట్గా చెక్ చేయించుకొని దాన్ని ఒకవేళ ఉంటే కనుక మందులు వాడుకొని నియంత్రణలో ఉంచుకుంటే అనేక రకమైన ఆరోగ్య సమస్యలు, గుండెపోట్లు కానీ, పక్షవాతం కానీ, అలాగే కిడ్నీ సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా మనం కాపాడుకోగలం. అందరూ కూడా బీపీ పరీక్ష చేయించుకోండి, రోగాల నుంచి దూరంగా ఉండండి. ధన్యవాదాలు.
స్వర్ణాంధ్ర సంకల్పంలో భాగంగా శనివారం తెనాలిలో స్వచ్ఛంద్ర కార్యక్రమాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులతో కలిసి చేపట్టారు. ఉదయం తెనాలి పట్టణం బుర్రిపాలెం రోడ్లోని శివాజీ చౌక్ వద్ద నుంచి బయలుదేరి రాములవారి గుడి మీదుగా మహాత్మా గాంధీ కూరగాయల మార్కెట్ వరకు మున్సిపల్ అధికారులు మరియు సిబ్బంది చేపడుతున్న వివిధ పారిశుద్ధ్య కార్యక్రమాలను మంత్రి నాదెండ్ల పరిశీలించారు.
శుక్రవారం, శనివారం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి నియోజకవర్గాల్లో కూడా మున్సిపాలిటీలోనూ పంచాయతీలోనూ స్వచ్ఛాంధ్రప్రదేశ్ అనే ఒక కార్యక్రమం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దాని గురించి శ్రద్ధ వహించి ప్రతి ఒక్కరూ దీంట్లో ఒక బాధ్యత తీసుకుని వ్యవస్థలో ఉన్న అధికార యంత్రాంగమే కాకుండా పౌరుల్లో కూడా ఈ సమాచారం అందే విధంగా పరిశుభ్రత గురించి వాళ్ళు కూడా ఒక బాధ్యతతోటి మనందరం కూడా మన పట్టణాన్ని, మన గ్రామాన్ని మరింత చక్కగా దిద్దుకోవడానికి ఇది మంచి అవకాశంగా భావించి ఒక డ్రైవ్ లాగా చేద్దామనే నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఈరోజు తెనాలి మున్సిపాలిటీలో ఉదయం నుంచి శివాజీ చౌక్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటూ వివిధ వార్డులు మేము పర్యటించుకుంటూ వస్తూ ఉన్నాం. అధికార యంత్రాంగం మేమందరం కూడా ఇది కలిసికట్టుగా చేయాల్సిన కార్యక్రమం. ఇదేదో ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఏదో ఒత్తిడిగా చేసే కార్యక్రమం కాదు. అందరం ప్రతి ఒక్కరం ఒక బాధ్యతగా పౌరులుగా తెనాలిని దృష్టిలో పెట్టుకుని మన నగరం ఇంకా సుందరంగా ఉండాలి, రాబోయే రోజుల్లో ఇతర ప్రదేశాల నుంచి కూడా వచ్చి మనకి తెనాలిలో నివసించే విధంగా ఆకర్షితంగా ఉండాలనే ఒక ఆలోచనతో పౌరులందరూ కూడా కదిలి రావాలి. ఖచ్చితంగా కొన్ని నిధులు కేటాయించుకున్నాం. ప్రధానంగా మనకి డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో సంవత్సరాల నుంచి దాన్ని నిర్లక్ష్యంగా వదిలేశారు. అక్కడ ఉన్న చెత్తను తరలించడానికి ఒక యుద్ధ ప్రాతిపదికన రోజుకి కనీసం 75 నుంచి 90 మెట్రిక్ టన్నులు చెత్త సేకరణ ఏదైతే తడి చెత్త పొడి చెత్త కింద చేస్తున్నామో దాన్ని బేస్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడే నేను సబ్ కలెక్టర్ గారిని కూడా కోరాను. ప్రధానంగా ఈరోజు మేము ఈ వార్డులో పర్యటిస్తున్నప్పుడు మురుగు కాలువలో మున్సిపాలిటీ నుంచి వస్తున్నారు చేస్తున్నారనే భావన కలిగినా కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి అందుబాటులో రావడం అనేది వాళ్ళ
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కర్నూలు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన, రైతులు పారిశుద్ధ్య కార్మికులతో ముఖాముఖి, వ్యర్థాలతో ఎరువుల తయారీని ప్రోత్సహిస్తామని ప్రకటన.
పరిపాలన చేతగాక కక్ష సాధింపులకు పాల్పడుతున్న కూటమి ప్రభుత్వం అక్రమ కేసులకి భయపడేది లేదు. వైసీపీ నేతలు అంబటి, వరుదు కళ్యాణి వ్యాఖ్యలు. గుంటూరులో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ సంబరాలు. భారత జవాన్లకి సంఘీభావం తెలుపుతూ తిరంగ ర్యాలీ. నగరంలో త్రివర్ణ పతాకాల రెపరెపలు. విలీన గ్రామాలకు తీరనున్న త్రాగునీటి కష్టాలు. అమృత్ పథకంలో భాగంగా 362 కోట్లు విడుదల. హర్షం వ్యక్తం చేసిన కేంద్ర మంత్రి, ఎమ్మెల్యేలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.